అందరికీ నమస్కారం అండి. చాలామంది అంటూ ఉంటారు, నాకు అస్సలు మనశ్శాంతి లేదు, ఈ టెన్షన్ నేను భరించలేకపోతున్నాను, నాకు జీవితం అంటే విరక్తి కలుగుతుంది, నేను చచ్చిపోవాలనుకుంటున్నాను బాబాయ్, ఈ టెన్షన్లు భరించలేకపోతున్నాను, నా బతికెందుకు ఇలా అయిపోయింది, నా జీవితం ఇలా ఎందుకు తగిలడింది, మనశ్శాంతి అనేది లేదు అని అంటూ ఉంటారు. వాళ్ళకి వచ్చిన కష్టాల వల్ల వాళ్ళ పాపం అలాగా మనసు విరక్తి కలిగేసి నాకే వచ్చే ఈ కష్టాలు అనేసి బాధపడిపోతూ ఉంటారు. చస్తే బాగున్నాను అనే స్థాయికి కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఎవరికి లేవండి కష్టాలు? మనశ్శాంతి అనేది ఎక్కడ దొరుకుతుందండి? కష్టాలు ఎవరికి లేవు చెప్పండి? అందరికీ కష్టాలు ఉన్నాయి. కష్టాలను ఎదిరించే ఈ స్థాయి దాకా మనం వచ్చాం. మనం కష్టం ఉందని చెప్పేసి తెల్లారడం ఆగిపోదు, చీకటి పడడం ఆగిపోదు, తన పని తను చేసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది కాలం. అలాగే మనం కూడా మన కష్టాలు ఉన్నాయని మన పనులు మనం ఏమీ ఆపుకోకూడదు. మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. స్కూల్కి వెళ్ళే పిల్లోడు అనుకుంటాడు పొద్దునే లేవగానే, బాబాయ్ హోంవర్క్ చేయలేదు, నన్ను వెళ్ళగానే టీచర్ కొడుతుంది అని వాడికి టెన్షన్ వచ్చేస్తుంది. ఇంట్లో అమ్మ మార్కులు సరిగ్గా చదవకపోతే అమ్మ తిడుతుంది, ఒరేయ్ నువ్వు సరిగ్గా చదవకపోతే నిన్ను హాస్టల్లో వేస్తా ఏమనుకున్నావా అని అమ్మ బెదిరిస్తుంది. వాడికి మెంటల్ టెన్షనే. ఓ 10th class age వచ్చిన తర్వాత పిల్లలకు ఉంటుంది, అమ్మో మార్కులు సరిగ్గా రావాలి, ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వకపోతే మా నాన్న తిడతారు నన్ను అని అమ్మ పక్కింటి వాళ్ళ పిల్లలతో పోలుస్తుంది. అదిగో వాళ్ళ పిల్లలు చూడు, బుద్ధి తెచ్చుకో, ఎంత బాగా మార్కులు వచ్చాయి, నువ్వు ఉన్నావు సరిగ్గా చదవట్లేదు అని ఆ 10th class పిల్లల్ని కూడా తల్లిదండ్రులు తిడుతూ ఉంటారు. అది వాళ్ళకి టెన్షనే, మనశ్శాంతి లేకపోవడమే. ఇంకొంత వయసు చదువు అయ్యేదాకా కాలేజీ ఏజ్కి వచ్చి చదువులు చదువుతూ ఉంటారు. అప్పుడు లవ్ ఫెయిల్యూర్, అమ్మాయిలు అబ్బాయిలు ప్రేమించడమో, ప్రేమించిన అబ్బాయి దొరకకపోవడమో, లేకపోతే అమ్మాయిలకి ఆడు మోసం చేశాడనో వాళ్ళకి మెంటల్ టెన్షన్. వీడు నన్ను ప్రేమించి వదిలేశాడు, నాకు మనశ్శాంతి లేదని అమ్మాయిలు బాధపడతారు. అలాగే అబ్బాయిలు కూడా ప్రేమించిన అమ్మాయి వదిలేసింది నన్ను, సగంలో వెళ్ళిపోయింది, నన్ను మోసం చేసిందని వాడికి మనశ్శాంతి ఉండదు. పాపం అంత కష్టపడి చదువుతాడు, వాడికి టెన్షనే. సరే ఇంకొంచెం స్టేజ్ పైకి వెళ్ళిన తర్వాత జాబుల్లో జాయిన్ అవుతారు. కష్టపడి జాబ్ రావాలనుకున్న అదొక టెన్షన్లో ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు, పాస్ అవుతారు, జాబ్ వస్తుంది. జాబ్లోకి వెళ్ళిన తర్వాత కూడా టెన్షనే, అక్కడ వర్క్ టెన్షన్ ఉంటుంది, వాళ్ళ బాస్ చెప్పిందల్లా చెయ్యాలి వాళ్ళు కూడా, అక్కడ టెన్షనే. ఎవరికి లేదండి టెన్షన్? ఏ ఏజ్కి సరిపడే టెన్షన్ ఆ ఏజ్లో ఉంది. ఇంకోసారి జాబ్లో సెటిల్ అయ్యారనేసరికి మళ్ళీ పెళ్లి విషయం, ఏ సంబంధం దొరుకుతుందో, ఇక్కడ తల్లిదండ్రులు కూడా టెన్షన్ పడతారు, మా అమ్మాయికి ఎలాంటి సంబంధం దొరుకుతుంది, ఎలాంటి అబ్బాయి వస్తాడో, అత్తగారు వాళ్ళు ఎలా ఉంటారో, లేకపోతే అమ్మాయిని చేసుకునే వాళ్ళు మా కోడలు ఎలాంటిది వస్తుందో, మా అబ్బాయికి ఎలాంటి భార్య వస్తుందో అని ఇక్కడ తల్లిదండ్రులు టెన్షన్ పడతారు, చేసుకునే అబ్బాయి కూడా నాకు ఎలాంటి భార్య వస్తుందని వాళ్ళు టెన్షన్ పడతారు. అది ఒక టెన్షనే. సరే ఎలాగో పెళ్ళి అయ్యింది, కుదిరింది, మంచిది, లైఫ్ సెటిల్ అయ్యింది, పెళ్ళి అయ్యింది, హ్యాపీగా ఉన్నాం అనే వరకు మళ్ళీ వాళ్ళకి పిల్లలు వస్తారు, మళ్ళీ సేమ్ రొటీన్. ఇవే మనం ఎలా అయితే అనుభవించామో రేపు వాళ్ళ ఫ్యామిలీ వచ్చాక వాళ్ళకి మనీ ప్రాబ్లమ్స్, ఇందులో మళ్ళీ మధ్యలో ఆస్తుల కేసులని, కోర్టుల కేసులని ఇలాంటివి ఉంటా ఉంటాయి. బంధువుల దగ్గర నుంచి, అన్నదమ్ములు అక్క చెల్లెల దగ్గర నుంచి ఇలాంటి సమస్యలు కూడా ఉంటాయి. అవి ఒక టెన్షనే, అవి మనశ్శాంతి ఉండవు. ఎవరికి లేదండి టెన్షను? ఏ వయసుకు తగ్గ టెన్షన్ ఆ వయసు పిల్లలకు ఉంటూనే ఉన్నాయి. ఇంకా జీవితం అనేది ఇలా సైకిల్లా తిరుగుతూనే ఉంటుంది. కానీ ఏదన్నా ఆగుతుందా? ఏది ఆగదు, అన్నీ జరిగిపోతున్నాయి, ఏది ఆగదు. మనం ఆలోచనలోనే మన మైండ్ సెట్ని మార్చుకోవాలి. అది ఎలా అయినా జరిగిపోతుంది. మనం అది టెన్షన్లో ఉండి మనం దాని మీద దృష్టి ఎక్కువ పెట్టి అనవసరంగా ఆరోగ్యాలు పాడు చేసుకోవడం, దీనికంటే ఉత్తమం ఏంటంటే మనకి ఇష్టమైన పని మీద మనం మైండ్ సెట్ పెట్టుకోవాలి, ఆలోచన మార్చుకోవాలి. ఏది ఎలా కాలం మారుతుంది, కాలమే మనకు సమాధానం చెప్తుంది అంటాం కదా. కొన్ని కొన్ని విషయాలకి అలాగా మన జవాబు లేని విషయాలు ఉంటూ ఉంటాయి. కొన్ని ఆన్సర్ చెప్పలేము కొన్ని సమస్యలకి. అది కాలానికి వదిలేయాలి, అంతే. కాలానికే వదిలేయాలి, కాలమే చూసుకుని ఏం జరుగుతుందో జరగని అన్నట్టు వదిలేయాలి. ఏమో ఒక్కోసారి అద్భుతాలు కూడా జరగచ్చు, చెప్పలేం. అలాంటి సమాధానం లేని, ఆన్సర్ చెప్పలేని విషయాలకి కాలాన్ని వదిలే. అలాగని మనం నీరసపడిపోయి బాగా ఇదైపోయి ఇంకా నేను చచ్చిపోవాలి, ఏదన్నా మింగి నేను ఇందులోంచి బయటకు రాలేకపోతున్నాను అనే స్థాయికి వెళ్ళకూడదు. ఆనందాన్ని మనమే తెచ్చుకోవాలి. ఏమండి ఎక్కడైనా దొరుకుతుందా ఆనందం అని అంటే, కొనుక్కునేదా షాప్లోకి వెళ్ళంటే అవి ఏం దొరకవు. మన చేతులతో మనమే మార్చుకోవాలి. అవేం దొరకవు కదా. అమ్ముతారా ఎక్కడన్నా ఆనందం? ఎక్కడన్నా అమ్ముతారా అండి? అమ్మరు కదా. మన సొంతంగా మనం చేసుకున్నది, బాధపడినా అది మన బాడీలోంచి రావాల్సిందే, సంతోషపడినా అది మన మనసులోంచి రావాల్సిందే. ఎక్కడ దొరికే విషయం కాదు కదా. కాబట్టి ఒక వ్యక్తి చనిపోయారు అనుకోండి ఇంట్లో, ఒక నెల ఏడుస్తాం, 2 నెలలు ఏడుస్తాం, 3 నెలలు ఏడుస్తాం, పోనీ ఒక సంవత్సరం ఏడుస్తాం. వాళ్ళు రారని తెలుసు, వాళ్ళు తిరిగి రారని తెలుసు, అయినా బాధపడుతూ కూర్చుంటాం. అప్పుడు ఎవరికంటే ఆరోగ్యం పాడయ్యేది? బీపీలు పెరిగిపోతుంటాయి, షుగర్లు వచ్చేస్తుంటాయి, ఇంకా లేనివేని మైండ్ సెట్ పాడైపోయి తలనొప్పులు వస్తుంటాయి, ఇంకా రకరకాలు వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు ఎవరు నష్టపోతాం? మనమే నష్టపోతాం. ఇంకా ఇంకా లేని సమస్యలు మనం కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. బాధ ఉంటుంది, ఉండకుండా ఉండదు. కానీ ఏదో ఒక రోజు ధైర్యంగా లేచి మనం మన పనుల మీద మనం దృష్టి పెట్టాలి. అలా బాధపడుతుంటే ఎవరన్నా వచ్చి మనకి ఏదన్నా పెడతారా అండి? అయ్యో నువ్వు బాధపడకని ఓదారుస్తారా? 2 రోజులు ఓదారుస్తారు, 4 రోజులు ఓదారుస్తారు, 10 రోజులు ఓదారుస్తారు. తర్వాత నుంచి మన మొహాలు చూడరు, ఎవరు మనల్ని పట్టించుకోరు, వదిలేస్తారు, ఎవడ పనులు వాళ్ళు చేసుకుంటారు. అలాంటప్పుడు మనమే ధైర్యంగా లేచి మన పనులు మనం చేసుకోవాలి. ఎవరో వచ్చి పెడతారని మనం ఏం ఎదురు చూడక్కర్లేదు. ఒక మనిషి లేరు అని చెప్పేసి వాళ్ళ గురించి, వాళ్ళ మీద ఇష్టం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, కానీ వాళ్ళు తిరిగి రారని మనకు తెలుసు. కానీ మన ధైర్యంగా మనం బతకాలి. మనం సాధించాలనుకున్నది మనం చేసి చూపించాలి. ఏడుస్తూ కూర్చోకూడదు ఏది కూడా. నాకు సమస్య వచ్చిందని ఓ దిగులు పడిపోయి అనారోగ్యాలు పడి దీనివల్ల హై బీపీలు వచ్చేస్తాయి ముఖ్యంగా. మళ్ళీ దానికి ఒక టాబ్లెట్లు వేసుకోవాలి. టెన్షన్ ఎక్కువైపోయి మైండ్ అసలు పనిచేయదు ఒక్కొక్కసారి.
కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఆనందాలు మనమే సంపాదించుకుని మనమే తెలుసుకోవాలి. కొంతమందికి మ్యూజిక్ అంటే ఇష్టం, పాటలు పాడడం అంటే ఇష్టం, వినడం అంటే ఇష్టం. అలా చేసుకోండి ఎవరైనా సరే. మనశ్శాంతి లేదని అన్న వాళ్ళు. కొంతమందికి దైవభక్తి అంటే చాలా ఇష్టం. అలాగ పూజలు అలాంటివి, భక్తి పాటలు వినడం కానీ, పూజలు ఎక్కువ చేయడం కానీ అలాంటివి ఇష్టం ఉంటుంది. అలాంటి మార్గంలో వెళ్ళండి. ఇంకొంతమందికి యానిమల్స్ పెంచుకుంటూ ఉంటారు, కుక్కల్ని పెంచుకుంటూ ఉంటారు. అవి మనం ఇంటికి రాగానే చక్కగా వెనకాల మన మీద ప్రేమతో దగ్గరికి వస్తూ ఉంటాయి. అక్కడ మనం ఆ రోజు కష్టపడింది అంతా నిజంగా కష్టమంతా మర్చిపోయి దాన్ని అది దగ్గరికి రాగానే మనం నిజంగా చాలా ఆనందపడుతూ ఉంటారు. చాలామంది కుక్కల్ని పెంచుకుంటూ ఉంటారు, పెట్స్ని పెంచుకుంటూ ఉంటారు. అలా పెంచుకోండి మీకు కుదిరితే. లేదంటే వాకింగ్ చేయడం, యోగా చేయడం, మెడిటేషన్ చేయడం ఇలాంటివి చాలా ఉన్నాయి మనకి. ఎవరికి ఇష్టమైన దాంట్లోకి వాళ్ళు వెళ్ళండి. అంత ఎందుకు ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది. సోషల్ మీడియాలో మీరు మీ దగ్గర ఏ టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ని చూపించుకోండి. ఎవరో ఒక నలుగురు మంచి కామెంట్లు పెట్టారు వాటిని చూస్తే మీకు నిజంగా ఎంత ఆనందం వేస్తుందో తెలుసా? వాళ్ళు మన చేతికి డబ్బులు ఏమి రావు, కానీ వాళ్ళు పెట్టిన ఆ కామెంట్ మీరు బాగా చేశారండి, మీరు ఇంత బాగుందండి అని మనల్ని మెచ్చుకున్నారనుకోండి, ఆ కామెంట్లలోనే మనకు చాలా ఆనందం ఉంటుంది. ఒక నలుగురు మనల్ని మెచ్చుకున్నారని అంటే నిజంగా ఆనందానికి ఇంకా మనకు అవధులు ఉండవు అన్నమాట. ఏదో సాధించామన్నంత ఆనందం ఉంటుంది. అలా చేసుకోండి. ఇప్పుడు మనకు అన్నీ అందుబాటులో ఉన్నాయి, ప్రతిదీ ఫోనుల్లోనే ఉన్నాయి కదా. మనం ఇంతకుముందు ఫోన్లు ఉండేవి కాదు, ఇప్పుడు ప్రతిదీ ఫోన్లో ఉన్నాయి. మనకి ఏది కావాలన్నా దొరుకుతున్నాయి. ఒకవేళ తెలియనివి ఉన్నా నేర్చుకునే అవకాశం కూడా మనకు అన్ని ఫోనుల్లో ఉన్నాయి. ఆ మార్గంలోకి వెళ్ళండి. అలా అని నీరసపడిపోయి జీవితం నాకు ఇక్కడితోటి అయిపోయింది, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నన్ను ఎవరు వచ్చి మనల్ని కష్టాలు తీర్చరండి. ఎవ్వరు మన కష్టాలు తీర్చరు, మనకు మనమే చేసుకోవాలి. ఎవరు లేదు అని అంటే ఒక రూపాయి వచ్చి పెట్టరు. మన మార్గాలు మనమే ఎంచుకోవాలి. ముందు ఆరోగ్యం బాగుంటేనే మనం రెండోది ఏ కష్టపడినా ఇంకోటి చేయాలన్నా ముందు ప్లస్ మన ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం సహకరిస్తేనే మనం ఏదైనా చేయగలం. ఆరోగ్యం బాగుండాలి అని అంటే మనసు ప్రశాంతంగా ఉండాలి. మనసు ప్రశాంతంగా ఉండాలంటే మనం ఈ ఆలోచనల నుంచి బయటపడాలంటే మనకి ఇష్టమైన పనులు చేయాలి. ఎవరైనా సరే పెద్దవాళ్ళు అవనండి, చిన్నపిల్లలు అవనండి, చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. కొన్ని కొన్ని మర్చిపోలేకపోతూ ఉంటారు. మర్చిపోండి, కావాలని మీరు వాటిని ఆలోచిస్తూ ఉంటే అవే మనకు గుర్తొస్తూ ఉంటాయి. మీకు ఇష్టమైన దాని మీద దృష్టి పెట్టండి, ఇమీడియట్గా మర్చిపోతారు. ఒక 4 రోజులు, 5 రోజులు, 6 రోజులు, 10 రోజులు మర్చిపోతారు. 4 రోజులే కష్టం ఉంటుంది. అలా డైలీ మీరు దాని మీద దృష్టి పెట్టారు ఇంకో 10 రోజులకు మీరు అన్నీ మర్చిపోతారు. మీకు ఇష్టమైన పనిలో మీరు పడిపోతారు. ఏదో ఒక పనిని కల్పించుకోండి. మీ ఉద్యోగం చేసే వాళ్ళు ఉంటే ఉద్యోగమే కాకుండా ఇంకో పని మీకు ఇష్టమైంది ఇంకోటి చెయ్యండి. ఉండాలి లైఫ్ ఎప్పుడు బిజీ బిజీగా ఉండాలి. ఖాళీ అనేది ఉంచుకోకూడదు. ఖాళీ ఉంచామంటే ఇలాంటివన్నీ గుర్తొస్తూ ఉంటాయి మనకి. వాళ్ళ నుండి, చిన్న వాళ్ళ నుండి, మధ్య వాళ్ళ వాళ్ళు ఏదో అనుకుంటారు, వీళ్ళు ఏదో అనుకుంటారు, మనం ఇలాగే బతికాం, మనం ఇలాగే ఉండాలి.
మనల్ని వాళ్ళు ఇలా అంటారు, వీళ్ళు ఇలా అంటారని ఆ సిగ్గుపడకండి. మనం ఏం తప్పు చేయట్లేదు. మన కోసం మనం బతకాలన్నట్టు ఉండాలి, ఒకరి కోసం మనం బతకూడదు. మనం తప్పు చేస్తే భయపడాలి, తప్పు చేయనప్పుడు మన కోసం మనం బతకాలి. మనకు బాగోలేదంటే ఎవరు వచ్చి చూడరు, ఎవరు వచ్చి ఆదుకోరు. ప్రతి ఒక్కరూ డిప్రెషన్ అని కానీ, నాకు మనశ్శాంతి లేదని కానీ, నేను చచ్చిపోవాలని అనుకుంటున్నానని కానీ, ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ముందు బయటికి రండి. బయటకు వచ్చి మీకు ఇష్టమైన దాంట్లో మార్చేసుకోండి. అసలు మీ మైండ్ సెట్నే మార్చేసుకోండి. ప్రతిదానికి మన చేతిలోనే ఉంది అవకాశం. ఎవ్వరు కూడా పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకుని లవ్లో ఫెయిల్ అయిన వాళ్ళు కూడా చాలామంది పిల్లలు నాకు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను, నాకు ఆ అమ్మాయే గుర్తొస్తుంది, నాకు ఈ అబ్బాయి గుర్తొస్తున్నాడు అని అంటూ ఉంటారు పాపం టీనేజ్ పిల్లలు. మారండి అమ్మ, మీ మనసును మార్చేయండి. దృష్టి మీకు ఇష్టమైన దాని మీద పెట్టండి. ఇదేనండి ఈ రోజుకి వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో రేపు మళ్ళీ కలుద్దాం.